దేవా, మీకు సమర్పిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ఈ స్థలాన్ని ప్రత్యేకంగా దీవించమని ప్రార్థిస్తున్నాను ప్రభు. ఈరోజు ఈ తీర్థ జలంని ప్రభు ఈ యొక్క ప్రాంగణంలో చల్లుతూ, పరిశుద్ధపరుస్తూ, శుద్ధి చేస్తూ ప్రభు, మరి పవిత్రమైనటువంటి నూతన దేవాలయ నిర్మాణం కోసం ప్రభు ఎంతో ఆశపడుతూ ఉన్నాం ప్రభు. మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు, మీ అనుగ్రహాలు, మీ యొక్క కృపను, మీ దయను మాపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభా, ప్రత్యేకంగా ఈరోజు మరి ఈ స్థలాన్ని ఆశీర్వదిస్తూ ఉండగా ఇక్కడికి మరి వచ్చేసినటువంటి మా ఇంజనీర్ గారిని ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి. అలాగే ప్రభా, మరి ఈ పనిని మరి టేకప్ చేస్తూ ఉన్నటువంటి ఆ యొక్క మేస్త్రి రాము, శ్యామలరావు, అదేవిధంగా పని వారందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఇక్కడ చేరినటువంటి ఈ మా గ్రామ పెద్దలను, స్త్రీలను, చిన్నవారిని, యువతీ యువకులందరినీ కూడా ఆశీర్వదించండి ప్రభు. దేవా, మీరు మాకు తోడుండమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు మాకు తోడుండండి చివరి వరకు కూడా ప్రభా. మీరు మాకు తోడుంటూ ఈ పని ప్రారంభించినప్పటి నుంచి ఈ రోజు నుంచి పూర్తయ్యేంత వరకు కూడా ప్రభా, మీ యొక్క దీవెనలు మాపై కుమ్మరించండి. ఎక్కడ దేనికి లోటుపాటు లేకుండా ప్రభు, ఎక్కడ కూడా ఏ పరిస్థితుల్లో కూడా ఆగకుండా మరి చక్కగా పూర్తయ్యే వరకు ప్రభా, మీరు మాకు మా వెంబడి ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాం.